ఈ క్లాస్ ల్యాబ్లో ఉన్నారు సార్.
పిల్లలు లేరు, ఖాళీ కుర్చీలు లేవు.
ఈ క్లాసులు
పక్కగా ఉన్నాయి. ఇది వేసే మోడల్.
అవును సార్, కన్స్ట్రక్షన్.
అందరు ఎక్కడ నుండి, మీరు ఎక్కడ బాబు? కోర్స్ తీసుకుంటున్న మా అమ్మాయిలను, అదేవిధంగా టీచర్స్ను, వాళ్ళతో పాటుగా కంప్యూటర్ ట్రైనింగ్, ఎలక్ట్రికల్ ట్రైనింగ్ తీసుకున్న అబ్బాయిలను కూడా, అమ్మాయిలను ఈ స్టాఫ్తో పాటు కలవడం జరిగింది. నా వెంట ఉన్న అందరు కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎప్పుడైతే ఈ జిఎంఆర్ వరలక్ష్మి ఫౌండేషన్ ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు నేను కూడా రావడం జరిగింది. ఇక్కడ బయట ఫోటో మీద కూడా మీరు చూసింటారు. అప్పటికి నేను ఎమ్మెల్యే కానీ ఏం కూడా కాలేదు, ఒక డాక్టర్గా ఇప్పుడే కొత్త రాజకీయాలకు వచ్చాను. విద్యాసాగర్ రావు గారితో చాలా పాత అనుబంధం. ముఖ్యంగా వారు చంద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ అని పెట్టి మెట్పల్లిలో మెట్పల్లిలో వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు చేసినప్పుడు అప్పుడు వారు పెద్ద అంబులెన్స్ అవన్నీ పెట్టడం, గిరిజనులకు కొన్ని సేవా కార్యక్రమాలు చేయడంలో ముఖ్యంగా, అదేవిధంగా కొంత ధార్మిక కార్యక్రమాలు చేయడం, అమ్మక్కపేట ఆంజనేయ స్వామి గుడి పెట్టినప్పుడు కానీ గిరిజనులు, నేను వారితో కలిసి పనిచేసాం. ముఖ్యంగా వారు అంబులెన్స్ తీసుకొని చాలా హెల్త్ క్యాంప్ చేస్తుంది. నేను చెప్పేది way back in ninety three, నా అంటే ఇరవై నాలుగును ఏడు ముప్పై ఒక్క సంవత్సరం, మినిమం థర్టీ ఇయర్స్ పైన. సో అప్పుడు కలిసి పనిచేసాం. చాలా క్యాంపులు, దూర దూర క్యాంపులో, గ్రామాలలో ఇంటి దగ్గర చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇది ఏర్పడిన తర్వాత వచ్చినా కానీ అనుకున్న సార్లు రాలేకపోయాను. పెద్దలు గవర్నర్ గారు నాకు రెండు మూడు సార్లు చెప్పింది. నేను అమ్మక్కపేట స్టార్ట్ చేసినప్పుడు కూడా నన్ను ఆహ్వానించలేను. ఈరోజు ముఖ్యంగా రావడానికి కారణం ఒకటి మిమ్మల్ని కలవడానికి, రెండవది కొంత వాటర్ ప్రాబ్లం ఉన్నదన్నారు. అది ఇమ్మీడియట్గా ఒక శాసనసభ్యునిగా కూడా నా బాధ్యత, అది సాల్వ్ చేస్తామని చెప్పి ఇక్కడ వెంట తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, మార్కెట్ chairman గారు, వైస్ చైర్మన్ గారు, మా నాయకులు ఉన్నారు, మండలం వైస్ ఎంపీపీ మాజీ.
Back side, back back side.
తప్పకుండా వారందరూ కూడా సహకారం ఉంటుంది. ఈ విషయంలో చాలా సంతోషం ఏంటంటే ఈ paramedical course, home health aide course, ఇది చాలా చాలా ముఖ్యమైనది. మనం చూస్తూ ఉన్నాం, భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున జనాభా ఉంది. ఒకప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ యావరేజ్గా యాభై సంవత్సరాలు చనిపోతుంది. ఇప్పుడు డెబ్బై ఏళ్ళకి అందరిసారి యువకులు ఎక్కున్నారు. నేను నా ఏజ్ అప్పుడప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది, నేను తాతనైనా నాకు మనవరాలు ఉన్నారు. అంతకుముందేమో నాకంటే చిన్నోళ్ళు మనవరాలు. ఈ రకంగా చూస్తూ పోతుంటే రేపటి నాడు వాళ్ళు షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ పేషెంట్స్ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నా కానీ వాళ్ళకి ఏ మందు ఎట్లా చేయాలో తెలియదు. సడన్గా ఇంత బీపీ చూడరాదు, షుగర్ ఇవ్వాలి చిన్నగా పెడితే చూడొచ్చు, సెన్సార్స్ కూడా వచ్చి నాన్ కమ్యూనికల్ డిసీజ్ ఉంటాయి. దాంతోపాటుగా కొంత ఇంటికాడనే డ్రెస్సింగ్ చేయాలి, ప్రతిరోజు దవాఖాన తీసుకుపోలేదు. అవన్నీ కూడా మీరు మంచిగా చక్కగా ఆ నెల రోజులు గవర్నమెంట్ హాస్పిటల్ పంపినప్పుడు శ్రద్ధ పెట్టి ఇంజక్షన్ ఇచ్చే విధానం కావచ్చు, క్యాన్లో పెట్టుడో తీసుడో విషయంలో కావచ్చు, అది ఉంటుంది ఆ కోర్సులో. ఐవి కొంచెం ధైర్యం చేయాలి, ఏం కాదు, కొంచెం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా మనకు వృద్ధాప్యంలో చాలా ఉంటాయి సమస్యలు. బాత్రూమ్ కూడా పోలేరు, ఒక్కోసారి క్యాథెటర్ వేయాల్సి వస్తుంది, డైపర్ పెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు చూస్తే మనకు ఇదేంది అనిపిస్తుంది, కానీ నిజంగా చెప్పాలంటే మానవ సేవనే మాధవ సేవ, హ్యూమన్ సర్వీసెస్ గాడ్ సర్వీస్. మరి మనం ఈ సేవగా భావించి ఈ వృత్తిని స్వీకరించి బాగా సర్వీస్ చేస్తే ఫైనాన్షియల్గా కూడా చాలా లాభం. నేను మా అత్తమ్మకు బీమార్ అయితే బీహార్ నుండి తీసుకొచ్చాను. ఆ అమ్మాయి పొద్దుటి నుంచి రాత్రి వరకు కూడా ఇంటనే ఉంటుంది. మంత్లీ ఇరవై ఐదు వేలు ఇస్తుంది. నేను అసలు బయట కూడా చూడలే మా గన్మెన్ గిన్మెన్ అంతేనా, ఏడాది ఉండే మన గొప్ప సేవ చేసి ఆ రకంగా ఆమె లోపల చదువుకుంటుండే ఇంకా ఉన్నత చదువు, ఇంత ఆర్థికంగా కుటుంబంకు ఇదైంది. ముఖ్యంగా మధ్యతరగతి పేదవాళ్ళకైతే చాలా మంచి అవకాశం. వేరే చాలా వృత్తుల కంటే ఇది పవిత్రమైన వృత్తి. మీరు ఎట్లా భావించాలంటే దీన్ని ఒక పవిత్రమైన వృత్తిగా భావించాలి. నేను ఎంబీబీఎస్ హౌస్ సర్జన్లో ఉన్న టైంలో నేను ఎట్టి పరిస్థితుల్లో గైనకాలజీకి పోయే ఆలోచన లేకుండా, నాకు అప్పటికే కంటి డాక్టర్ కావాలని, డెలివరీకి డ్యూటీ పడ్డది, పోయినా నిండు గర్భవతి బాత్రూంలోకి పోయింది. ఆ సందర్భంలో డెలివరీ ప్రసవానికి వచ్చింది. వెంటనే బిడ్డని ఇట్లా పట్టుకున్నాను, నాకు బాగా జ్ఞాపకం ఉంది, దాదాపు నలభై ఏళ్ళ కింద nineteen eighty seven house surgeon పట్టుకుంటే ఆమెకు అప్పటికి డెలివరీ అనుకోలే, ఎనిమా ఇస్తారేమో మోషన్ అది అంతా ఉండదు. సో దాంతోపాటు లాట్రిన్ కూడా నాకు చెత్త పడ్డది, కానీ బిడ్డను ఇడిచిపెట్టలేదు. ఎందుకు ఇడిచిపెట్టలేదు? అట్లనే తీసినాం, చేసినాం, కడిగినాం, పెట్టినాం. అంటే అదొక మనము నా జీవితంలో ఒక మర్చిపోని ఘటన, పవిత్రమైన వృత్తిగా భావించాం. ఒక సార్ ఉంటాడు డాక్టర్గా పనిచేసినప్పుడు ఎన్నిసార్లు మూత్రం, లాట్రిన్, రక్తం ఎన్నిసార్లు మీద పడ్డారు అంతే కదా సార్? పడ్డదా పడలేదు? పడకుండా ఉండనే ఉండదు. పైల్స్ ఆపరేషన్ అవి చేసినప్పుడైతే అక్కడ కింద కూర్చొని చేయాల్సి వస్తుంది మనం అన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మరి హోమ్ హెల్త్ ఏడులో ఒక భాగమవుతుంది. మనకి ఇంత చదువుకున్నాక గజ్జెత్తమ్మా అనే కాడికి ఉండకూడదని ప్రోత్సహించడానికి ఈ మాట మాట్లాడుతారు.
వాస్తవం నేను చెప్పిందంతా ఇది ఎక్కడన్నా ఏం లేదు, ఏదో మీడియాలో మీ అందరికి కూడా భవిష్యత్తు బాగుండాలని నేను ఆకాంక్షిస్తూ, అందరూ కూడా ఇది చేస్తూ ఇంకా కూడా ఉన్నత చదువులపై మేడం దగ్గర జాయిన్ అయ్యేది కూడా ఛాన్స్ ఉంటే, చేసే అవకాశం ఉంటే చేసుకోవాలి, లేదా ఇంకా కోర్సులో ముందుకు పోవాలని చెప్పి కూడా నేను మీ అందరు కూడా ఒక పెద్దవాడిని అందరి పక్షాన మీకు మా ఆశీర్వాదం తెలియజేస్తూ మీకు ఈ కోర్సు చేస్తున్న సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు.